హాయ్ ఫ్రెండ్స్, మనం ప్రతిరోజు తాగే వాటర్ ఇవి బయటికి వెళ్ళినప్పుడు నాకేమనిపించింది అంటే మనం తాగే వాటర్ బాగుంటాయా లేదా అని చెప్పి నేను ఒక టీడీఎస్ మిషన్ తెప్పించాను అనమాట, చెక్ చేద్దామని. దీంతో పాటు చాలా ఉన్నాయి. మీరు ఒకవేళ దీంతో పాటు ఇంకేదైనా బ్లాక్ వాటర్ అని, కాస్ట్లీ వాటర్ అని, లేదంటే నెల్లూరులో పెన్నా నది వాటర్ కానీ, సముద్రంలో వాటర్ కానీ, మీరు ఏ వాటర్ అయితే చెక్ చేసి చూద్దాం అనుకుంటున్నారో కింద కామెంట్ చేసేయండి. మీకోసం నేను షార్ట్ వీడియో అయినా చేసి పెడతాను. మీరు ఒకవేళ ఈ వీడియోకి కానీ ఫైవ్ హండ్రెడ్ లైక్స్ కానీ కొట్టారనుకోండి, నెల్లూరు పెన్నా నదిలో ఫ్రెష్ వాటర్లోకి వెళ్ళి ఆ వాటర్ నేను చెక్ చేస్తాను. ఇంకా మీరు నాకు మంచి ఆదరణ ఇచ్చి మంచిగా ఈ వీడియోకి మంచి లైక్స్ కొట్టారనుకోండి, మీరు ఏ వాటర్ తీసుకున్నట్టు ఆ వాటర్ చెక్ చేస్తాను. అవసరమైతే మీకోసం బీర్ కూడా చెక్ చేస్తాను. మనం ఇప్పుడు చూద్దాము ఇప్పుడు ఈ వాటర్ ఎలా ఉంది ఏందని ఓపెన్ చేసి. నేను ఇది వచ్చేసి అమెజాన్ బుక్ చేసుకున్నాను. నన్ను అడిగితే ఇదైతే ఉందో ఇది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాల్సినటువంటి మిషన్ అనమాట. జస్ట్ త్రీ హండ్రెడ్ రూపీసే తీసుకోండి, తీసి పెట్టుకోండి. మీ ఇంట్లో ఏదైనా మీరు తాగే వాటర్ కానీ, లేదంటే బయట నుంచి తెచ్చుకునే వాటర్ కానీ, ఆ వాటర్ ఎలా అంటే ఏందని చెప్పి దీని ద్వారా చెక్ చేసుకొని తాగొచ్చు. నేనైతే ప్రస్తుతానికి మా ఇంట్లో మినరల్ వాటర్ ఏదైతుందో చాలా రోజులు అవుతుంది, చేంజ్ అవుతుంది టేస్ట్, ఒకసారి చూద్దాం అని చెప్పి తెప్పించాను అనమాట ఈ మిషన్. చూద్దాం దీని గురించి. ఇప్పుడు ముందుగా మనం బయట మీరు రెండు రూపాయల వాటర్ ప్యాకెట్ ఉంది కదా, ఇవి వచ్చేసి అన్ని లోకల్ బ్రాండ్లు, దీంట్లో బ్రాండ్స్ ఉండవు. ఇది ఎలా ఉందో, దీంట్లో వాటర్ ఎలా ఉందో చూద్దాం మనం ముందుగా దీన్ని చెక్ చేసి.
ఈ మిషన్లో మనం చూపించాల్సిన లెవెల్స్ వచ్చేసి between fifty to one fifty నుంచి మనకి excellent for drinking water. One fifty నుంచి టూ ఫిఫ్టీ ఉంటే good for health. Two fifty నుంచి త్రీ హండ్రెడ్ ఉంది అనుకోండి ఫెయిర్. త్రీ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ ఉంది అనుకోండి పూర్ డ్రింకింగ్ వాటర్ అనమాట, అంటే తాగేదానికి మంచిది కదని అర్థం.
మనకు వాటర్ ప్యాకెట్లో వాటర్ సిక్స్టీ త్రీ ఉంది అంటే బాగున్నట్టు చూడండి, సిక్స్టీ త్రీ వాటర్ ప్యాకెట్లో వాటర్. ఇప్పుడు మనం కిన్లీ వాటర్ చెక్ చేద్దాం, కిన్లీ వాటర్ ఎలా ఉంది ఏందని. ఇప్పుడు మనం కిన్లీ వాటర్ చెక్ చేద్దాం. వాటర్ ప్యాకెట్ సిక్స్టీ టూ ఉంది, కిన్లీ అయితే ఎయిటీ త్రీ ఉంది. చూడండి, కిన్లీ వాటర్ అయితే ఎయిటీ త్రీ ఉంది. మనకి వాటర్ ప్యాకెట్ సిక్స్టీ త్రీ ఉంది, కిన్లీ అయితే ఎయిటీ త్రీ ఉంది. సిక్స్టీ ప్లస్ అది, ఎయిటీ ప్లస్ ఇది. అయినా సరే హండ్రెడ్ బిలో ఉంటే సూపర్ వాటరే. ఏదో కొత్త బ్రాండు ఇండిపెండెన్స్ అంట, దీన్ని ట్రై చేద్దాం. ఈ బ్రాండ్ అయితే సిక్స్టీ సిక్స్ ఉంది, ఇది కూడా గుడ్ వాటర్, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం బిస్లరీ ట్రై చేద్దాం. బిస్లరీ ట్రై చేసి బిస్లరీ ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడు మనం ఏమో బత్త బిస్లరీ అయితే ఎయిటీ నైన్ ఉంది, సారీ సెవెంటీ నైన్. ఇప్పుడు మనం మన పెద్ద ఆయన కంపెనీ టాటా, రతన్ టాటా గారి కంపెనీ ట్రై చేద్దాం. ఈ బాటిల్ అన్నింటిలో విన్నర్ అయితే ప్రస్తుతానికి మటుకు సిక్స్టీ సిక్స్ వాటర్ అయితే, I mean sixty plus water packet winner నన్ను అడిగితే ప్రస్తుతానికి.
టాటా వచ్చే చూడండి ఎంత ఉందో. టాటా మనకి ఎయిటీ త్రీ ఉంది. నెక్స్ట్ మనకి ఫైనల్గా వీటన్నిటికల్లా కాస్ట్లీ, బాగా కాస్ట్లీ ఇదైతే మనకి ఆల్మోస్ట్ రెస్టారెంట్లో అక్కడైతే హండ్రెడ్ రూపీస్, పెద్ద పెద్ద ఫైవ్ స్టార్ హోటల్ అయితే ఇంక చెప్పలేదు, ఇంకా మాల్స్లో వాటిలో అయితే హండ్రెడే, బయట బస్ స్టాండ్లో వచ్చేసి ఇది మనం సిక్స్టీ రూపీస్ కొన్నాము. స్మార్ట్ వాటర్ నాకు బాటిల్ అయితే బాగా నచ్చుతుంది. ఇది తీయ కూడా చక్కెర వేసినట్టున్నారు. ఇది చూడండి సెవెంటీ నైన్ ఉంది. వీటితో పోల్చుకుంటే కొద్దిగా బెటర్, ఒకటి రెండు బ్రాండ్స్తో పోల్చుకుంటే. ఇక దీంతో పాటు మీకోసం సర్ప్రైజింగ్గా మరొకటి ఉంది, అది వాటర్ బాటిల్ కాదు, అది కూడా చూపిస్తాను ఉండండి. ఇది దగ్గరికి రా, సౌండ్ ఏంటో అర్థం అవుతుంది ఏందో. సోడా, సోడా కూడా చెక్ చేద్దాం మనం. మనం చూడండి సోడా అయితే సెవెంటీ ఫైవ్ వచ్చింది, అంటే ఆల్మోస్ట్ సోడా కూడా మంచిది. అన్నీ హండ్రెడ్ బిలోనే ఉన్నాయి, ఎవ్రీథింగ్ ఈ బాటిల్స్ అన్ని హండ్రెడ్ బిలోనే ఉన్నాయి. మీకు వీటితో పాటు ఇంకేదైనా మీరు చెకింగ్ చేసి చూడాలి అనుకుంటే సముద్రపు వాటర్ కానీ, మన పెన్నా వాటర్ కానీ, లేదంటే బ్లాక్ వాటర్ కానీ, దాంతోపాటు మీకు ఏది కావాలన్నా సరే, మురుగుంట కాలువల నీళ్ళు అయినా సరే మీకోసం నేను చెక్ చేస్తా, కింద కామెంట్ చేసేయండి, ఓకేనా? చెక్ చేసి మీకు చెప్తా ఎటువంటి నీళ్ళు ఏంది. దాంతోపాటు మా పల్లెటూరు నేను చిన్నప్పుడు తాగినట్టు, నేను చిన్నప్పుడు అయితే చెరువులో నీళ్ళు తాగా, కాలువలో నీళ్ళు కూడా తాగా. ఆ పల్లెటూరుకి కూడా వెళ్ళి మా చెరువులో నీళ్ళు ఎలా ఉన్నాయి, కాలువలో నీళ్ళు ఎలా ఉన్నాయి కూడా చేస్తాను. మన వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ మన వీడియోకి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూస్తుండండి. Thank you for watching. Don't forget to like and subscribe guys. Thank you. Bye bye all.